మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఒక్కొక్క రాశి వాళ్ళ ఆదాయం ఎంత, వ్యయం ఎంత అంటే, ఆదాయ వ్యయాలు అనేటువంటి జనరల్గా కోట్ల మంది ఉన్నారు కదా ప్రపంచంలో. ఇటువంటి కోట్ల మందికి ఆదాయ వ్యయాల గురించి మనం తెలుసుకోవాలంటే జనరల్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఒక సూచన, ఆదాయం ఇంత ఉంది, నాకు వ్యయం బాగా ఉంది, ఆదాయం తక్కువ ఉంది, వ్యయం ఎక్కువ ఉంది అని బెంగడీల పనవలసిన అవసరం లేదు, బెంగపడే పని లేదు. దాన్ని భగవంతుని సేవ చేస్తే అది మనకు అనుకూలంగా మారుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఇచ్చినటువంటి దాంట్లో వ్యయం అనేది ఆయనకి ఆదాయం లేకుండా వ్యయం కాదు. ఆదాయం ఉంటేనే వ్యయం అవుతుంది, ఆదాయం లేకుండా వ్యయం అవుతుంది. కానీ వ్యయాన్ని భరించేటువంటి వాడు భగవంతుడు. కాబట్టి భగవంతుడిని పూజిస్తే మనకు అనుకూలం జరుగుతుంది. కాబట్టి అయ్యో నాకు ఆదాయం ఇంత తక్కువ ఉంది, వ్యయం ఎక్కువ ఉంది, నేను ఎలా బతకాలి అని బెంగపడవద్దు, అటువంటి విచారంలోకి పోవద్దు. కాబట్టి వ్యయం ఉంది, ఆదాయం ఉంటే వ్యయం ఉంటుంది, ఆదాయం లేకపోయినా వ్యయం ఉంటుంది. కానీ ఆ వ్యయాన్ని మనం భర్తీ చేసుకునేటువంటి పద్ధతులు ఉన్నాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఆదాయ వ్యయ ఈ ఫల విశేషాలు ఎలా ఉంటాయంటే, మేషరాశికి ఆదాయం 8, వ్యయం 14, వృషభ రాశికి 2 8, మిథునం 5 5, కర్కాటకం 14 2, సింహం 5 4, కన్యా 2 5, తుల 2 8, వృశ్చికం 8 14, ధనుస్సు 11 5, మకరం 14 14, కుంభం 14 14, మీనం 11 5. ఈ విధంగా ఆదాయ వ్యయాలు ఆదాయ వ్యయం కన్నా హెచ్చుగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా ఆ ఏడు ఆదాయం ఎక్కువ అని చెప్పి, ఆదాయం కన్నా వ్యయం హెచ్చుగా ఉన్నచో ఆ ఏడు ఆదాయంకు మించినటువంటి ఖర్చులు ఉంటాయని చెప్పి మనం విచారించాలి. అయితే మొత్తం ఆదాయ వ్యయ గణితంలో ఈ భాగాలు 15 పరమఫల భాగాలు. కావున ఈ 15 భాగాలలో ఆదాయం ఎన్నో పాలుగా ఉంది, వ్యయం ఎన్నో పాలుగా ఉంది చూసుకోవాలంటే మరి దాన్ని మనం విచారించవలసింది ఉన్నది. ఇకపోతే రాజపూజ్య రాజ అవమానాలు, రాజపూజ్యం ఎంత, రాజ అవమానం ఎంత అంటే ప్రభుత్వం మనను ఏ విధంగా గౌరవిస్తుంది, ఏ విధంగా అవమానిస్తుంది, దానివల్ల ప్రభుత్వం వల్ల మనకు జరిగేటువంటి మర్యాదలే కానీ అవమానాలు కానీ ఎలా ఉంటాయి అనేది అంకెలలో తెలుస్తుంది. పోతే రాశిని బట్టి ఉంటాయి ఇవి. మేషరాశి వాళ్లకు 4 3, వృషభ రాశి వాళ్లకు 7 3, మిథున రాశి వాళ్లకు 3 6, కర్కాటకం 6 6, సింహం 2 2, కన్య 5 2, తుల 1 5, వృశ్చికము 4 5, ధనస్సు 7 5, మకరం 3 1, కుంభం 6 1, మీనం 2 4. ఈ విధంగా రాజపూజ్యం రాజావమానాలు ఈ విధంగా జరుగుతాయి అన్నమాట. ఇలా ఉంటాయి.